రాబోయే రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఎన్నికల్లో మేయర్గా తాను పోటీ చేస్తాననడంలో ఎలాంటి సందేహం లేదని, తన పోటీకి కూటమిలోకి పార్టీల నాయకుల ఆమోదం కూడా నూటికి నూరు శాతం ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. మొరంపూడిలోని శుభమస్తు ఫంక్షన్ హాల్లో గురువారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించిన గన్ని కృష్ణ తొలుత మీడియా మిత్రులకు, నగర ప్రజలకు, కూటమి శ్రేణులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడారు. మిత్రులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ పాలనలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని, ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైందని, అన్ని రంగాలు దెబ్బతిన్నాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని రంగాలను ప్రక్షాళన చేస్తూ ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నాలు మొదలుపెట్టారని తెలిపారు. ప్రస్తుతం ఆయన దృష్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీదే ఉందని, చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను బాగు చేస్తున్నారని గన్ని పేర్కొన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ పైన, నాయకుల పైన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి అసభ్య పదాజాలాలతో దూషణలు చేస్తున్న వైసీపీ నాయకులను చంద్రబాబు నాయుడు పట్టించుకోకుండా వదిలివేయడం పట్ల తెలుగుదేశం పార్టీలో శ్రేణుల్లో నిరాశ, నిస్పృహలు ఉన్నాయన్నారు.
పార్టీలు మారకుండా ఫస్ట్ నుంచి నేను ఎయిటీ త్రీలో చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు అభిమానిగా, ఎన్టీఆర్ అభిమానిగా నేను రాజకీయాల్లోకి వచ్చి, లేకపోతే రాజకీయాలకు సంబంధం లేదు. ఆ తర్వాత నైన్టీ ఫోర్ నుంచి తర్వాత హరికృష్ణ గారు గౌడలు మొత్తాన్ని కూడా ఫుల్ యాక్టివ్గా పనిచేయడం, ఆ తర్వాత కొన్ని కొన్ని నేను చేసిన పోరాటాలు కానీ ఇవన్నీ మీకు అందరికి జనాలకు అందరికీ తెలుసు, నేను వేరే చెప్పక్కర్లా. పార్టీ గురించి నేను చేసిన పోరాటాలు కానీ కోల్పోయినవి కూడా అందరికీ తెలుసు. ఈవేళ అప్పట్లో నేను ఖర్చు పెట్టిన పార్టీ కోసం ఖర్చు పెట్టిన డబ్బులు చూసుకుంటే ఇప్పుడు ఈ ఎవరెవరో సోకాల్డ్ పీపుల్ చాలా మంది అక్కడ ఆ రాజ్యసభ టికెట్లు రాజ్యసభలోకి వెళ్ళే వాళ్ళు ఖర్చు పెట్టి డబ్బులతో ఈ ప్రజెంట్ డే మా లెక్క వేసుకుంటే అది దానికి రెట్టింపులు ఖర్చు పెట్టి ఉంటాం. అప్పుడు అది అందరికీ తెలుసు, ఆయనకి తెలుసు. అక్కడ ఇదివరకు ఎవరు ఎక్కడ ఉండేదో అంతగా తెలుసు నేను చేసిన పోరాటాలు కానీ దేనికన్నా. I have lost my life also. కుటుంబానికి అంత అన్నింటినీ లాస్ చేసుకున్నాను. మా పిల్లలు ఏం చదువుతున్నారు కూడా నాకు తెలియదు. అలా పిచ్చెక్కడ తిరిగేవాడిని. నాకు కూడా మా మా కార్యకర్తలు కూడా అలాగే తిరిగేవారు అందరూ. అప్పుడు కుర్రాళ్ళు అందరూ మీకు తెలుసు, కంపల్సరీ శుద్ధి కార్యక్రమం తెలుసు. ఇవాళ మీకు తెలియని కాదు, తెలివి చాలా మంది చాలా మంది తెలియదు. కొత్త కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడ పబ్లిక్. మీ ప్రెస్ వాళ్ళు కూడా కొంతమంది కొంతమంది ఉంటారు. రాఘవరావు నవ్వుతాడు, ముసిముసి నవ్వు నవ్వుతున్నాడు. కొంతమంది తెలుసు ఎందుకు ఎన్ని కష్టాలు పడ్డాం, ఎవరితో ఎంత ఎంతమంది దెబ్బలాడాము, ఎన్ని పోరాటాలు అన్ని కూడా తెలుసు. లేకపోతే మా అమ్మాయి పెళ్ళి జూన్ ఆరో తారీఖున పెట్టుకుంటే సంవత్సరం నైన్టీ ఎయిట్ ఇప్పుడు జూన్ ఆరో తారీఖున మా అమ్మాయి పెళ్ళి అయితే జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ముమ్మిడివరం బై ఎలక్షన్లో తిరుగుతున్నాను నేను.
ముమ్మడివరం బై ఎలక్షన్ జూన్ నాలుగో తారీఖు దాకా కూడా తిరుగుతున్నానండి. అంత చేసాం, కేసులు పెట్టించుకున్నాం, కేసులు పెట్టి కేసులు తిరిగాం. ఇప్పటిలా ఇప్పుడు వాళ్ళు కొంతమందిలా కాదు, మళ్ళీ వేరే ఎవరిని ఉద్దేశించి కదా అంటట. కేవలం మీ మైకులు మీ గొట్టాలు చూపించిన తర్వాత చూపించి మీ ముందే ఫైట్ చేయడం కాదు, రియల్ ఫైట్ చేసాం అక్కడ. ఇప్పుడులా లాలూచి ఫైట్లు కాదు ఇవి కూడా. అప్పట్లో రాజకీయ శత్రుత్వం కాదు, వైరుధ్యం ఉండే, వైరుధ్యాలు ఉండే అప్పుడు రాజకీయ వైరుధ్యాలు ఉండేవి. ఇప్పుడు రాజకీయ శత్రువుల కింద అయిపోతున్నారు. అప్పుడు లాలూచి రాజకీయాలు అయిపోతున్నాయి. అవి కాదు, అప్పట్లో చాలా పాజిటివ్ గా ఉండే రాజకీయాలు అనేవి తెలుసు మీకు అందరికీ. అలాంటివి చేసి వచ్చాం. నాకు దాంట్లో తప్పేం లేదు. ఇది నేను ముందే చెప్పినట్టు నన్ను మొన్న ఒక ఆయన అడిగాడు ఇక్కడ, అంటే మీరు మీరు ఎవరు అడగడానికి మొహమాట పడతారేమో, అదే ఇక్కడ ఆ కులం వాళ్ళకి ఇచ్చారు, ఈ కులం వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ ఈ కులానికి ఎలాగ ఇస్తారు, అంటే ఆ పోస్ట్ ఇచ్చారు, ఈ పోస్ట్ ఇచ్చారు అని. ఇప్పుడు అయితే అక్కడ కాకినాడలో ఎంతమందికి ఇచ్చారు పోస్టులు? అక్కడ అక్కడ లేని ఇక్కడ ఎందుకు వస్తున్నాయి? Yes, I will fight it out. దీంట్లో సమస్య లేదు. ఎంతగానో కాలం కళ్ళు మూసుకుని లేకపోతే అన్ని మూసుకుని ఎవరు కూర్చోరండి అక్కడ. డెఫినెట్గా I will fight it out, I will contest hundred percent.
Me సర్వేకి డిమాండ్ సర్వే గురించి ఒకసారి.
Any doubt? ఎస్. ఇప్పుడు నాకు ఏ జనరల్ సర్వే పబ్లిక్ నుంచి సర్వే చేయమనండి, పార్టీ పరంగా చేయమనండి, జనరల్ పబ్లిక్ ని సర్వే చేయమనండి. Ninety percent of the acceptance జనంలో నాకు లేకపోతే I will quit the politics. Politics is not my bread and butter. నాకు ఇది జీవనోపాధి కాదు పాలిటిక్స్. కొంతమంది నాకు జీవనోపాధి కాదు అది. నేను దీంట్లో నాకు అటువంటి అవినీతి మనకి ఎప్పుడు అంటలేదు. నాకు నేను చేసిన ఏదో zonal chairman, R T C zonal chairman చేశాను. Zonal I was the first person to resign. Chandrababu Naidu road పోగానే ఆయన ఆయన గవర్నర్ దగ్గరికి వెళ్ళకముందే నేను రిజైన్ చేశాను. అది టీవీ జెమినీ టీవీలో అప్పట్లో న్యూస్ ఛానల్ వచ్చింది, జెమినీ, దాంట్లో స్క్రోలింగ్ కూడా వచ్చింది అప్పట్లో. అలాగే నేను గొడా చైర్మన్ చేశాను. గొడా చైర్మన్ గా still I'm proud of my achievements. అప్పట్లో నేను ఏం చేసినాను అనేది కూడా. కాబట్టి చిన్న అవినీతి మార్గం కూడా అనుకుంటే మీకు రాయడానికి, నా మీద రాయడానికి మీకు ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా చేసుకొచ్చాం. Yes, I'm confident about that. ఇంకేమైనా కావాలా? Anything you want more? Thank you.